Welcome to our channel Pullapantula Ramamurthy. World teacher sir Sadhguru Subrahmanyam, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Ramana Maharshi, Jillellamudi Amma, extras all are Sadhguru's world teachers. మన దేశమే హిందూ దేశం. హిందూ అనేటువంటిది మతానికి సంబంధించింది కానే కాదు. సింధు నుండి హిందూ అనేటువంటి పదం వచ్చింది. కాబట్టి ఇండియా, భారత్ అనేటువంటి తీసేసి హిందూ దేశ్ అనేటువంటిది పెట్టాలి. చిన్నపిల్లలు కూడా స్కూల్స్లో చూడండి, సారే జహాసే అచ్చా దాంట్లో ఏమనుంది? హిందుస్థాన్ హమారా అని ఉంది. అంటే ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా కానీ హిందూ దేశస్థుడే అనేటువంటిది ఉంది. కాబట్టి హిందూ దేశ్ అనేటువంటి పేరు అనేటువంటిది సమంజసమైనటువంటిది మన దేశానికి. హైందవ ధర్మం అంటే మానవ ధర్మం. దేశం కోసం, రక్షణ కోసం ఛత్రపతి శివాజీ నడిచినటువంటి దారిలోనే హైందవులందరూ కూడా నడిచి హిందూ ధర్మాన్ని రక్షించుకునే సమయం దగ్గరికి వచ్చింది. పేపర్లో, టీవీలో మనం చూస్తూనే ఉన్నాం. మన హైందవ ధర్మాన్ని నాశనం చేయటానికి మన దాయాదులు అంటే పాకిస్తానీయులే ఎంతో ప్రయత్నం చేస్తున్నారు, ఉగ్రవాదులతో చేతులు కలిపి. కాబట్టి అందరూ కూడా సమైక్యంగా ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. అనుక్షణం అహర్నిశలు తమ వాళ్ళందరికీ దూరంగా ఉంటూ కఠోరమైనటువంటి వాతావరణంలో జీవిస్తూ భారతమాత రక్షణే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వీర జవానులే నిజమైనటువంటి మానవ రూప దేవుళ్ళు. ఇండియన్ ఆర్మీకి మనందరం కూడా పాదాభివందనం చేయాల్సిందే అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు కూడా. కలకు ముందు, తరువాత ఒంటరి, కలగనేటప్పుడు ఒంటరి, పుట్టక ముందు ఒంటరి, తరువాత ఒంటరి, సమూహంలో ఉంటూనే ఒంటరిగా ఉండేటువంటి వాడే ఏకాంతవాసి, మహాజ్ఞాని. వాళ్ళల్లో సద్గురు సుబ్రహ్మణ్యం గారు మనతో మాట్లాడుతూనే ఉంటారు, కానీ ఏకాంతంలో ఉంటారు. అందరిలో ఉంటూనే ఏకాంతంగా ఉంటారు ఆయన. శేష ప్రశ్న అంటాం, కానీ శేష సమాధానమని ఎవరం అనం. చివరకు మిగిలేది అదే, అంటే ప్రశ్న అనేది చివరికి మిగిలేది. మసగ మసగ చీకటిలో తాడును పాముగా భ్రాంతి చెందాం. దీపం వెలుగులో అది పాము కాదను అని తెలిసింది. మరి తాడుగా ఉండేదేది అని ఇంకో ప్రశ్న వేసుకుంటే సమాధానం అక్కడే దొరుకుతుంది అంటారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తాడుగా ఉండేది ఏది అనే ప్రశ్నకు సమాధానం దక్షిణామూర్తి స్వరూపమే, దాంట్లో సందేహమే లేదు. పని చేతగాక ఒకడు పనికిరాడు, చూడండి ఎంత జాగ్రత్తగా చెప్పారు. పని చేయటం చేతగాక ఒకడు పనికిరాడు, పని చేయాల్సిన అవసరమే లేక మరొకడు పనికిరాడు. కాబట్టి ఇక్కడ ఇద్దరూ పనికిరాని వాళ్ళే. మొదటి వాడే జీవుడు, రెండో వాడే దేవుడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఎచ్చట గలవని నిన్ను చూచినా అచ్చటే ఉందు అనిలాచల అన్నారు. ఎక్కడ చూసినా కానీ శ్రీకాళహస్తీశ్వరుని యొక్క స్వరూపమే కనిపిస్తూ ఉంది. అక్కడ లేడు ఇక్కడ ఉన్నాడు అనేటువంటి భేదం అనేటువంటిది లేనే లేదు. తన గురించి తానే చెప్పుకోవడం భగవంతునికి అసాధ్యమయ్యింది. దేవుని గురించి చాలా తెలుసుకున్నాం, ఇక తెలుసుకోవాల్సింది దేవుడే నేను, సహా అహం, అహం బ్రహ్మాస్మి అని తెలుసుకుంటే చాలు. దైవానుగ్రహం అనేది సదా జీవనది, అది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. నీలో ఉండే ఆర్తిని బట్టే అనుగ్రహం అనేటువంటి దొరుకుతుంది. జ్ఞానంగా ఉండు, జ్ఞానిగా వ్యవహరించు, విజ్ఞానిగా ప్రవర్తించు. జీవుడు సంసారాన్ని వదిలితే సన్యాసి కాదు, సంసారమే జీవుణ్ణి వదిలేయాలి. అప్పుడు నిజమైనటువంటి సన్యాసి అంటారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రెండు కళ్ళతో చూచేవాడిని చూచే కన్నే త్రినేత్రం, అంటే మూడో కన్ను. దానినే రమణ మహర్షి తుదిలేని కన్ను అన్నాడు రమణ మహర్షి. మౌనంతోటే సమాధానం చెప్పాడు ఆయన. ఇతరులకు తానుండి తనకు తానే లేకపోవడమే జీవన్ముక్తి. అందరమ్మైనటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ సాధించి చెప్పింది. తాను కర్తృత్వాన్ని వదలడం కాదు, కర్తృత్వమే తాను వదిలేయాలి. అప్పుడు జీవుడు ఏ కర్మ చేసినా కానీ చేయని వాడే అవుతాడంటే అకర్త అవుతాడు. అందరూ తెలిసి తెలియనటువంటి వాళ్ళే. వాడు తెలిసి తెలియని వాళ్ళే పోనీ ఇలా అని అంటాం. వాడు ఒక్కడే కాదు, అందరూ తెలిసి తెలియనటువంటి వాడే. పూర్తిగా తెలిసినటువంటి వాళ్ళు లేరు, పూర్తిగా తెలియనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. దేహం మాత్రమే తాను అనేది దేహాభిమానం. అన్ని తనువులు తానే అనేది దేహాతీతం. చెప్పలేక మౌనం వహించాడు దక్షిణామూర్తి. ఆయనే కరుణారస హృదయుడు, దయామయుడు. నీ దేహమే ద్వారబంధం. వెలుపల నుండే లోపలికి వచ్చినటువంటి దేవుడే జీవుడయ్యాడు. లోపల నుండి వెలుపలకు వస్తే జీవుడే దేవుడవుతాడు. తనకు తానే ఇతరంగా కనిపించాలి. దేవుడంటే పెద్ద జీవుడు, పెద్ద జీవుడు, జీవుడు అంటే చిన్న దేవుడు. మనం 10 మందిని మాట్లాడుకునేటప్పుడు కనపడుతున్నప్పటికీ, 10 మంది కనపడుతున్నప్పటికీ అందరిలో ఉండి మాట్లాడేటువంటి వాడు ఒక్కడే అని అర్థమైతే చాలు, ధన్యులమైనట్టే.
ధన్యులమైనట్లే, తత్వం అర్థమైనట్లే. జ్ఞాని శరీరానికి వెలుపల, అజ్ఞాని తనువునకు లోపల ఉంటాడు. ఇంతకు తాను జ్ఞాన అజ్ఞాన నిర్ధారించుకోవడానికి ఇదే పరమ ప్రమాణం అనేటువంటిది అవుతుంది. తాను కాని దానినే తాను అనుకుంటున్నాడు జీవుడు. చూడండి ఏం చెప్తారో సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తాను కానటువంటి దానిని తాను అనుకుంటున్నాడు ఈ జీవుడు. కాబట్టి నేనెవణ్ణి, అహం కహ అనేటువంటిదే ప్రశ్న. అందుకే రమణ మహర్షి గారు సుమ్మా ఇరో అన్నారనమాట. అంటే నోరు మూసుకో ఉండు, మౌనంగా ఉంటే చాలు అని చెప్పారు. నీవు బలహీనుడివే అయితే దేవుడు లో నేనున్నాను అనుకో, బలవంతుడు అయినట్లయితే నాతో సహా సర్వము నాలోనే ఉంది అనుకో చాలు. శరీరంలో ఏది ఖాళీ అయితే ఈ శరీరం శవంగా మారుతుందో అదే తానుగా మిగులుతుంది అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకే తల్లికి పుట్టినటువంటి శిశువులు ఒకే తల్లి దగ్గర చనుబాలు తాగారు. అయినా కానీ వివిధ రకాల జ్ఞానాలు ఏర్పడతాయి. ఆకాశాన్ని చూపించగలం, కానీ ఆకాశాన్ని స్థాపించలేము. జగద్గురువు ఆదిశంకరాచార్యులు అద్వైతాన్ని చూపించారు, కానీ ఆయన స్థాపించలేదు. విశ్వ ఆవిర్భావానికి ముందే అద్వైతం అనేటువంటిది స్థాపించబడింది. చెత్తను ఊడ్చేసే శుభ్రత అదే బయటపడుతుంది. చైతన్యం అనే చెత్తను విచారణనే చీపురుతోటి ఊడ్చేస్తే పరిశుద్ధమైనటువంటి ఆత్మ అనేటువంటిది బయటపడుతుంది. మన ఛానల్లో ఈ వీడియోలన్నీ కూడా 650 పెట్టాం ఇప్పటికి. ఈ వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటివి. ఈరోజు ప్రతి ఒక్కడూ కూడా మనశ్శాంతి లేక అల్లాడిపోతున్నాడు. ఎల్కేజీ చదివే పిల్లవాడి దగ్గర నుంచి 80-90 సంవత్సరాల వృద్ధుడు వరకు కూడా ఎవ్వరికి కూడా మనశ్శాంతి అనేది కరువైంది. అన్నీ ఉన్నాయి, అన్ని సుఖాలు ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేదు. అటు ఆ మనశ్శాంతిని ఇచ్చేవి మన వీడియోలు. కాబట్టి వీటిని మీరు ప్రశాంతమైనటువంటి మనస్సుతోటి ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చూచి విని మానసిక ప్రశాంతతను పొందండి. మానసిక ప్రశాంతత అనేటువంటిదే ముఖ్యమైనటువంటి ఉద్దేశం. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. నమస్తే.